హాయ్ అండి, నమస్తే. Welcome to Devi vlogs. ఈరోజు మన వీడియోలో మార్నింగ్ టిఫిన్ కానీ లేదా ఈవినింగ్ స్నాక్స్ కానీ ఏం చేయాలో తోచినప్పుడు ఇలా ఉప్మా రవ్వతో అప్పటికప్పుడు టేస్టీగా గుంత పొంగనాలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వను తీసుకోండి. దీనినే sooji rava, బొంబాయి రవ్వ అని కూడా అంటారండి. మనం ఉప్మా రవ్వ తీసుకున్న కప్పుతోనే అరకప్పు వరకు పెరుగును తీసుకోండి. ఈ పెరుగు కొంచెం పుల్లగా ఉన్నదైతే బాగా పొంగుతాయండి పొంగనాలు. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరిగిన కొత్తిమీర కరివేపాకును కూడా వేసుకోండి. మీరు కావాలంటే క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని కలుపుకోండి. ఫస్ట్ వాటర్ ఏమీ పోయకుండా కలుపుకోవాలండి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మరీ పలుచగా కాకుండా మన దోసపిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్నాక ఒక 10 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత హాఫ్ టీ స్పూన్ వంట సోడాను వేసుకుని కలుపుకోవాలి. మనం తీసుకుంది ఉప్మా రవ్వ కదండి, కాబట్టి వాటర్ని అబ్జర్వ్ చేసుకుని ఇలా గట్టిగా అవుతుంది. ఇప్పుడు మళ్ళీ కొంచెం వాటర్ పోసుకుని దోసపిండి బ్యాటర్ లాగా కలుపుకోండి. ఈ విధంగా గరిటె నుండి జారితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీద గుంత పొంగనాల ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టుకోండి. గుంత పొంగనాలు క్రిస్పీగా రావాలంటే ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకోండి, లేదంటే ఆయిల్ కొంచెం తక్కువ వేసుకున్నా సరిపోతుంది. ఆయిల్ లైట్గా వేడయ్యాక ఇందులోకి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని వేసుకోవాలి. మనం ఈ గుంత పొంగనాలని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే చేసుకోవాలండి. ఇలా పిండి మొత్తం వేసుకున్న తర్వాత 2 నిమిషాలకి అడుగున కలర్ చేంజ్ అవుతుంది. పిండి మధ్యలో పచ్చిగా ఉండగానే రెండు వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకోవడం వల్ల లోపల ఉండే పిండి రివర్స్లో పడి రెండో వైపు కూడా బాగా పొంగుతాయి. లేదంటే ఒకవైపు బాగా పొంగి రెండో వైపు ఫ్లాట్గా వస్తాయి. సో మనం ఇలా పచ్చిగా ఉన్నప్పుడే టర్న్ చేసుకుని రెండో వైపు కూడా ఒక 2 నిమిషాలు కాల్చుకుని ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా కాల్చుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా గుంత పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి కదా. మన రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.